శ్రీ గురు చరిత్ర అధ్యాయము 40. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి శ్రీ గురులీలలు ఇంకా ఇలా వివరించారు. గాంధర్వపురానికి ఒకనాడు నరహరి శర్మ అనే కుష్ఠరోగి వచ్చాడు. అతనిది యజుశ్శాఖ గార్ధ్వ గోత్రము. అతడు స్వామికి నమస్కరించి చేతులు కట్టుకుని ఇలా మనవి చేసుకున్నాడు. స్వామి, మీరు సాక్షాత్ పరంజ్యోతి స్వరూపులని, భక్తులపైన వాత్సల్యంతో ఇలా భూమి మీద అవతరించారని విని మిమ్మల్ని ఆశ్రయించడానికి వచ్చాను. నా జన్మ ఈ కాలి కింద మట్టివలె వ్యర్థమైపోయింది. నాకు ఈ కుష్ఠవ్యాధి రావడం వల్ల ఎవరు నా ముఖం కూడా చూడకుండా నన్ను తిట్టుకుంటున్నారు. నేను వేదం అభ్యసించడానికి ఈ వ్యాధి వలన ఎవరు నన్ను భోజనానికి కూడా పిలవడం లేదు. అందరికీ జుగుప్స గొలుపుతూ ఇలా బ్రతకడం కంటే చచ్చిపోవడమే మేలనిపిస్తున్నది. ఎన్నో జన్మలలో చేసిన పాపాలన్నీ పేరుకొని నన్ను ఇప్పుడు ఇలా కట్టుకుడుపుతున్నాము. ఈ బాధ భరించలేకున్నాను. ఈ తెల్ల కుష్టి రోగం తొలగించడానికి ఎన్నో వ్రతాలు ఆచరించాను. ఎన్ని తీర్థాలలో సేవించాను. దేవతలెందరినో మొక్కాను. కానీ దేని వలన ఈ వ్యాధి కింతనైనా తగ్గలేదు. చివరికి మీరే దిక్కని ఇక్కడికి వచ్చాను. నాపై మీకు కూడా దయ కలగకుంటే నా ప్రాణం ఇక్కడే వదలాలని నిర్ణయించుకున్నాను. నన్ను ఎలాగైనా ఉద్ధరించండి స్వామి అని ఏడుస్తూ సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీగురుడు అతన్ని కనికరించి లెమ్మని చెప్పి, విప్రుడా, ఇదివరకు ఎన్నో పాపాలు చేశావు కనుకనే నీకు కుష్ఠవ్యాధి వచ్చింది. అది తొలగిపోవడానికి నీకు ఒక ఉపాయం చెప్తాను. దాని వలన నువ్వు శుద్ధుడవై దివ్యమైన శరీరాన్ని పొందుతావన్నారు. ఇంతలో ఒక వ్యక్తి కొన్ని ఎండు కట్టె పుల్లలు తీసుకొని అటుగా వెళ్తున్నాడు. అందులో ఒక మేడి చెట్టు కొమ్మలు కూడా ఉన్నాయి. ఆ చెట్టు ఆ ప్రాంతంలోనే 4 సంవత్సరాల కిందట ఎండి మాడైపోయింది. ఆ యతీశ్వరుడు వాటిలోని ఒక మేడికర్రను చూసి నరహరితో, నాయనా, నీకీ మేడికట్టే ఇప్పిస్తాము. నువ్వు దానిని తీసుకుని పోయి మా మాటయందు దృఢ విశ్వాసముంచి మేము చెప్పినట్లే చెయ్యి. దానిలో సంగమంలోని సంగమేశ్వరాలయం వద్ద భీమానది ఒడ్డున భూమిలో నాటు. నిత్యం స్నానం చేసి ఈ రావి చెట్టుకు ప్రదక్షిణ చేసి రెండు చేతులలో రెండు కుండల నిండుగా నీరు తెచ్చి 3 పూటల్లా ఆ ఎండు కట్టెకు పోస్తుండు. అది ఎప్పుడు చిగురిస్తుందో అప్పుడే నీ పాపం పోయి నీ శరీరం స్వచ్ఛమవుతుంది. వెళ్ళు అని చెప్పారు. నరహరి ఆయన మాటపై సంపూర్ణమైన విశ్వాసముంచి ఆ కట్టెను భక్తితో నెత్తిపై మోసుకుని పోయి ఆయన చెప్పినట్లే చేయసాగాడు. అతడు నిత్యం దీక్షగా దానికి నీరు పోయడం చూసిన వారంతా నవ్వి, ఓరి వెర్రి బ్రాహ్మణుడా, నీకేమైనా మతిపోయిందా? నువ్వు ఎన్ని రోజులు ఇలా నీళ్లు పోస్తే మాత్రం ఆ ఎండు కట్టె మళ్ళీ చిగురిస్తుందా? నిజంగా నీ మీద శ్రీగురుడికి దయ కలిగితే ఇదంతా ఎందుకు? అనుకున్నది వెంటనే జరిగిపోదా? నీకు ఈ జన్మలో ఈ రోగం కుదిరితే యోగ్యత లేదని సూచించడానికే శ్రీగురుడు నీకు ఇలా చెప్పాడు. అటువంటప్పుడు ఈ జబ్బుకు తోడు ఇంత ప్రయాస ఎందుకు అని నిరుత్సాహపరుస్తుండేవారు. ఇలా ఒక వారం రోజులు గడిచిపోయినాయి. అతడు మాత్రం తన విశ్వాసం కొంచెం కూడా విడవక, ఈ భూమి మీద మహాత్ములు పలికిన మాటలు ఎంత అమోఘమైనవి, వారు సత్య సంకల్పులు గదా, గురుదేవుల వాక్కు అసత్యం ఎలా అవుతుంది అని కృప వలన చచ్చిన వారెందరో బ్రతకలేనిది ఈ ఎండుకట్టే చిగురించడంలో ఆశ్చర్యమేమున్నది అని చెప్పి తాను మాత్రం తన నియమం ప్రకారమే చేస్తుండేవాడు. అందరూ అతని పనికి పనికి ఆశ్చర్యపోతుండేవారు. వారిలో కొందరు వెళ్ళి శ్రీగురునితో, స్వామీ, మీరు ఆ రోజున ఆ కుష్ఠురోగికి ఎందుకు అలా చెప్పారో గాని ఆ వెర్రి బ్రాహ్మణుడు ఆ మాటలు పట్టుకొని ఈ వారం రోజుల నుండి నీరైనా త్రాగకుండా ఆ కట్టెను సేవిస్తున్నాడు. ఎవరేమి చెప్పినా వినడం లేదు. అతని పిచ్చి అతనికి ఆనందమైనట్లు ఉన్నది. ఆ వృధా ప్రయాస ఎందుకు అని చెప్పిన వారందరితో అతడు గురువు చెప్పినట్లు చేయడమే నా పని అని అన్నమాట నిలబెట్టుకోవడం వారి పని అని చెప్పి ఉపవాసాలు చేస్తున్నాడు. అతనికి మీరేమైనా చెప్పండి, లేకుంటే అతడలాగే చేస్తుంటాడని చెప్పారు. శ్రీగురుడు ఈ భూలోకంలో గురువాక్యమొకటే తరింపచేయగలదు. దాన్ని విశ్వసించగల వారికి కోరినవన్నీ సిద్ధిస్తాయి. దాన్ని విశ్వసించలేకుంటే వ్యర్థమే. ఎవరి భావం ఎలా ఉంటే వారికి ఫలితం కూడా అలాగే ఉంటుంది. దాన్ని తెలిపే ఒక వృత్తాంతమున్నది, విను. దేవతామంత్రము, వైద్యుడు, పుణ్యతీర్థం, గురువు వీటి వల్ల ఎవరికి ఎలాంటి భావం ఉంటుందో వారి ప్రాప్తం కూడా అలాగే ఉంటుంది. ఈ సంసార సాగరాన్ని దాటడానికి దృఢమైన భక్తితో, యుక్తితో గురువును సేవించడమే అన్నింటికన్నా సులభమైన సాధనము. గురువే సాక్షాత్ పరమేశ్వరుడన్న భావంతో సేవించగల వారికి ఫలితం వెంటనే లభిస్తుంది. పూర్వం పంచల దేశాన్ని సింహకేతుడనే రాజు పరిపాలిస్తుండేవాడు. అతని కొడుకు ధనుంజయుడు ధార్మికుడు. ఒకసారి ఆ రాజకుమారుడు వేటకని నిర్జనమైన ఒక మహారణ్యానికి వెళ్ళాడు. అతడు చాలాసేపు వేటాడి బాగా అలసిపోయాడు. అతనికి బాగా దాహం వేసింది. అప్పుడొక బోయవాడు ఒక కొలను వద్దకు అతన్ని తీసుకుపోయాడు. ధనుంజయుడు దాహం తీర్చుకుని ఆ పక్కనే ఉన్న ఒక దేవాలయానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. ఆ దేవాలయంలో ఒక పక్కన పడి ఉన్న ఒక శివలింగాన్ని ఆ బోయవాడు తీసుకుని దాన్ని తదేకంగా చూస్తూ ఎంతసేపు ఉండిపోయాడు. రాజకుమారుడు అది చూసి, నీకు ఈ లింగం ఎందుకు అని అడిగాడు. బోయవాడు, అయ్యా, నాకు చాలా కాలంగా శివపూజ చేసుకోవాలని కోరిక ఉన్నది. శివలింగం అన్నింటికంటే ప్రశస్తమైనదని భావంతో తీసుకున్నాను అన్నాడు. ధనుంజయుడు సంతోషించి, ఇది అన్నింటికంటే ప్రశంసన్న మాట నిజమే, కనుక నువ్వు దీనిని భక్తితో పూజించుకో అన్నాడు. అప్పుడు బోయవాడు, అయ్యా, నేను అడవిలో పెరిగిన వాణ్ణి, దీన్ని ఎలా పూజించాలో నాకు తెలియదు. దయతో దీనిని పూజించే విధానం చెప్పండి, మీరే నా గురువులు అని నమస్కరించాడు. ఆ రాజకుమారుడు ఇలా చెప్పాడు, అయితే చెప్తాను విను. దీన్ని తీసుకుని పోయి నీ ఇంట్లో ఒక చోట శుభ్రం చేసి స్థాపించు. దీని రూపంలో సాక్షాత్ శివుడే నీ ఇంట్లో ఉంటాడు. కనుక నువ్వు నీ భార్యతో కలిసి శ్రద్ధగా నిత్యం పూజ చెయ్యి. ప్రతిరోజు శ్మశానం నుండి చిదభస్మం తెచ్చి అది శివునికి అర్పించు. నువ్వు ఎప్పుడేమి తిన్నా సరే ముందుగా దీనికి అర్పించి ఆయన ప్రసాదంగా తింటూ ఉండు అని చెప్పాడు. ఆ బోయవాడు ఇంటికి వెళ్ళి ఆ ప్రకారమే చేయసాగాడు. ఒకరోజు ఎంత వెతికినా అతనికి చితభస్మం దొరకనే లేదు. అతడెంతో బాధపడి తన భార్యతో, అయ్యో, ఈరోజు శివునికి పూజ సరిగ్గా జరగలేదు. గురువు ఉపదేశించినట్లే పూజ చేయాలి కానీ మరో రకంగా చేస్తే ప్రయోజనం ఉండదు సరికాదా? గురువు మాట జవదాటితే నరకము, దరిద్రము వస్తాయి. గురువు చెప్పినట్లు చేస్తేనే పుట్టుక లేకుండా పోతుంది.
అందుకోసం నేను ఎంత వెతికినా బూడిద దొరకలేదు. ఈ ఒక్కరోజు ఆయన చెప్పినట్లు చేయలేకపోతే ఇన్ని రోజులుగా చేస్తున్న పూజంతా వ్యర్థమైపోతుంది. పూజా సమయం కూడా దాటిపోతున్నది. ఇంక నేనేం చెయ్యాలి? అది దొరకకుంటే నా ప్రాణమైనా విడుస్తాను అని దుఃఖించాడు. అతని భార్య అతనిని ఓదార్చి, దానికోసం అంత బాధపడుతున్నావేమి? మన ఇంట్లో ఎన్నో కట్టెలున్నాయి. వాటిలో నన్ను దహనం చేసి ఆ బూడిద శివునికి అర్పించు. భయపడవద్దు. నువ్వు వ్రతభంగం చేసుకోవద్దు. శివపూజ కోసం నా శరీరమే అర్పించడం కంటే సంతోషమేమున్నది? ఇది ఏనాటికైనా చచ్చి బూడిద కావాల్సిందే గదా. అట్టి దాన్ని శివపూజ కర్పించడం కంటే కావాల్సినదేమున్నది అని ధైర్యం చెప్పింది. అప్పుడతను, నువ్వు పడుచు దానివి. సంసార సుఖం కూడా నువ్వు పూర్తిగా అనుభవించలేదు. ఒక బిడ్డనైనా కనలేదు. సూర్యచంద్రుల సాక్షిగా నిన్ను ఏలుకుంటానని బస చేసిన నేను నిన్ను చేతులారా చంపుకుంటానా? అలా చేస్తే నాకెంతో పాపం వస్తుంది. ఆడదానిని చంపినందుకు నన్నందరూ నిందిస్తారు. అంతటి పాపం చేస్తే శివుడు కూడా నన్ను క్షమించడు. నీ తల్లిదండ్రులకు కూడా అన్యాయం చేసిన వాడినవుతాను అంటూ వలవల ఏడ్చాడు. ఆమె, నీకెంత వెర్రి? నాపై నీకంత మోహమెందుకు? నీటి బుడగలాగా ఈనాడు ఉన్న శరీరం రేపు లేకుండా పోతుంటే పుట్టిన తర్వాత ఎవరైనా చావాల్సిందే గదా. నా తల్లిదండ్రులు నన్ను నీకు అప్పగించాక నేను నీ దానినే కదా. నేనేమైనా పరాయి దాన్నా? నీలో భాగాన్నే కదా. శివుని కోసం నువ్వు నన్ను దహనం చేస్తే నీ ప్రాణాన్నే అర్పించినట్లే అవుతుంది. నీ ప్రాణమైనా నన్ను శివునికి అర్పిస్తే అందులో తప్పేమిటి? అది నా అదృష్టమే కదా. అలా చేస్తే శివుడు మనిద్దరిని రక్షిస్తాడు అని పట్టుబట్టి చివరికి అతనినెలాగో ఒప్పించింది. అప్పుడతడు ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకుని ఇంటికి నిప్పు పెట్టమన్నది. అతడలాగే చేసి సర్వం భస్మమైపోయాక దానినంతా భక్తితో లింగానికి అర్పించి కృతజ్ఞుడవగలిగానని ఎంతో ఆనందించాడు. తర్వాత ఏకాగ్రమైన మనసుతో హృదయపూర్వకంగా శివునికి నమస్కరించి అలవాటు ప్రకారం ప్రసాదం తీసుకోవడానికి రమ్మని తన భార్యను కేకవేశాడు. శివుని అనుగ్రహం వలన ఆమె తిరిగి బ్రతికి శరీరంతో నడిచి వచ్చింది. వారిద్దరూ శివుని ప్రసాదం తిన్నాక చూస్తే వారి ఇల్లు వెనుకటి వలనే చెక్కు చెదరకుండా నిలిచి ఉన్నది. శబరుడు ఆశ్చర్యపడుతుంటే అతని భార్య, స్వామి, నాలుగు పక్కల ఇల్లంటుకొని మండుతున్నా గాని నాకేమీ ఎక్కడలే గాని చలి పుట్టింది. నేను ముడుచుకొని పడుకోగానే గాఢంగా నిద్ర పట్టింది. తర్వాత ఏమైందో నాకు తెలియలేదు. మీరు పిలవగానే మెలకువ వచ్చి లేచి వచ్చాను. ఆహా, ఏమి ఈశ్వరుని లీల అనగానే శివుడు వారికి సాక్షాత్కరించాడు. వారు నమస్కరించగానే జీవితాంతంలో వారు కోటి సంవత్సరములు సర్వలోకంలో నివసించేలా వరమిచ్చి అదృశ్యమయ్యాడు.
దేని యందైనా పూర్ణ విశ్వాసముండాలే కాని ఎంతటి ఫలితమైనా లభించగలదు. కనుక ఆ కుష్ఠిరోగి అయిన నరహరి చేస్తున్న సేవకు ఫలితముండకపోదు. ఎవరి భావానికి తగిన ఫలితం వారికి తప్పక లభిస్తుంది అన్నాడు శ్రీగురుడు. కొద్దిసేపట్లో స్వామి సంగమానికి వెళ్ళి అక్కడ తన అనుష్ఠానం పూర్తి చేసుకుని ఆ కుష్ఠిరోగి వద్దకు వెళ్ళాడు. అతడు ఆయన చెప్పినట్లే ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తుండడం చూసి ఆనందించారు. నరహరి ఆ కట్టెకు నీరు పోసి ఆయన వద్దకొచ్చి నమస్కరించాడు. ఆయన తన కమండంలోని నీరు తీసి ఆ ఎండిన మేడికర్ర మీద చల్లారు. మరుక్షణమే అది చిగురించింది. అనుష్ఠానానికి సంగమానికి వచ్చిన వారంతా ఆశ్చర్యచకితులై చూస్తూ ఉండగానే అది పెరిగి చిన్న మేడి చెట్టయింది. నివ్వెరబోయి దాన్ని చూస్తున్న నరహరికి కూడా కుష్ఠరోగం అదృశ్యమై అతడి శరీరం బంగారు ఛాయతో మెరిసిపోసాగింది. అతడు ఆనంద బాష్పాలు రాలుస్తూ శ్రీగురుని పాదాలకు భక్తితో నమస్కరించాడు. శరీరం అంతటా రోమచింతమవుతూ ఉంటే పారవశ్యంతో శ్రీగురుని ఇలా స్తుతించాడు. కోటి సూర్యుల తేజస్సు, కోటి చంద్రుల చల్లదనం కలిగిన దేవతలందరి చేత పూజించబడే విశ్వాశ్రయుడు, భక్తప్రియుడు, శ్రేయష్ఠుడు అయిన అతిపుత్రుడువైన ఓ నరసింహ సరస్వతి స్వామి, నీకు నమస్కారము. నన్ను రక్షించు. మోహపాశమనే అజ్ఞాన అంధకారాన్ని నశింపచేయగల జ్ఞానసూర్యుడవు, విశాలమైన నేత్రములు కలవాడవు, భక్తులకు వరమిచ్చే లక్ష్మీపతివి అయినా ఓ నరసింహ సరస్వతి, నీకు నమస్కారము. నన్ను రక్షించు. మనసులో ఉద్భవించిన అరిషడ్వమనే మదగజాన్ని శాపించగల అంకుశము వంటి వాడవు. మీరు సత్యము, సర్గానికి సారభూతమైన పరమాత్మమే మీరు. భక్తవాత్సల్యుడు, సర్వభూతకరమైన పరమాత్మ యొక్క అవతారాలన్నింటిలో శ్రేష్టమైన శ్రీ వల్లభ ఓ నరసింహ సరస్వతి, నీకు నమస్కారము. ఆకాశము, వాయువు, తేజస్సు, జలము, భూమి అను పంచభూత ఆత్మకమైన సృష్టికి కరువై ఉండిరి. సూర్యచంద్రులే నేత్రములు గల సర్వసాక్షివి నువ్వు. జీవులపై నీకు రాగద్వేషాలు లేకున్నా నువ్వు భక్తుల పాలిటి కామధేనువు. ఓ శ్రీగురు నరసింహ సరస్వతి, నీకు నమస్కారము. నన్ను రక్షించు. తామర రేకుల వంటి కన్నులు గల్కి పూర్ణచంద్రుని వంటి తేజస్సు గల ఓ శ్రీగురు, ప్రచండమైన పాపాలను పారదోలడానికి దండము ధరించి యతివేషధారులైన నరసింహ సరస్వతి, నీకు నమస్కారమును. నన్ను రక్షించు. మీ పాదకమలములను వేదాలు శాస్త్రాలు సృష్టిస్తున్నాయి. నాదా బిందు కల స్వరూప, నీకు వాటికి కూడా అతీతుడివై ఉంటి. మూడు విధములైన తాపాలతో పీడించబడుతున్న భక్తుల పాలిట కల్పవృక్షమా ఓ నరసింహ సరస్వతి, నీకు నమస్కారము. నన్ను రక్షించు. అష్టాంగ యోగ తత్వనిష్టతో ఆత్మసంతుష్టివై యున్న జ్ఞానసాగర, కృష్ణవేణి పంచనది సంగమ తీర నివాస, కష్టాలను దైన్యాన్ని దూరం చేసి భక్తుల కోరినవి ప్రసాదించి తృప్తినిచ్చు నరసింహ సరస్వతి, నీకు నమస్కారము. నన్ను రక్షించు. నిత్యము ఈ నరసింహ సరస్వతిని అష్టకము ఎవడు చదువుతాడో వాడికి జ్ఞానం అనుసారము దీర్ఘాయువు, ఆరోగ్యము, సర్వసంపదలు, నాలుగు పురుషార్థాలు లభిస్తాయి. ఈ అష్టకము ఘోరమైన సంసారం అనే సముద్రాన్ని తరించడానికి మంచి సాధనము.
నరహరి శర్మ కన్నీటితో స్వామి పాదాలను అభిషేకించి వాటిని విడవక అలానే పడి ఉన్నాడు. శ్రీ గురుడు అతనికి అభయమిచ్చి జ్ఞానరాశివౌదుగాక అని అతనిని ఆశీర్వదించి చెయ్యి పట్టి లేవదీశారు. అక్కడ చేరిన వారందరూ ఆ గురు మహత్యం చూసి ఆశ్చర్యపోయి ఆయనకు నమస్కరించాడు. అప్పుడు వారందరినీ తీసుకుని ఆయన గాంధర్వపురంలోని తన మఠానికి చేరుకున్నాడు. ఆ గ్రామంలోని వారందరూ ఆ లీల గురించి విని భక్తితో శ్రీ గురుని దర్శించి ఆయనకు హారతులిచ్చారు. నరహరి ఆనాడు వారందరికీ సమారాధన చేశారు. తర్వాత శ్రీ గురుడు అతనిని దగ్గరికి పిలిచి, నాయనా, నీ పట్ల మాకెంతో ప్రీతి కలిగింది. నువ్వు గోవులు సంపదలతో ఐహిక సుఖాలను అనుభవించగలవు. నీ వంశంలో జన్మించిన వారందరూ వేదశాస్త్రజ్ఞులు, శతాయుష్మంతులు అవుతారు. నీకు ముగ్గురు కొడుకులు పుడతారు. వారిలో ఒకరు యోగి అయి మా సేవ చేస్తారు. నీకు పారమార్థికమైన శ్రేయస్సు కూడా లభిస్తుందని ఆశీర్వదించారు. తర్వాత శ్రీగురుడు అతనికి అష్టాంగ యోగం ఉపదేశించి విద్యా సరస్వతి మంత్రాన్ని కూడా ఉపదేశించి, నీకు యోగీశ్వరుడు అని పేరు పెడుతున్నాము. నీ భార్యా బిడ్డలు తీసుకొచ్చి మా సన్నిధిలోనే ఉండు అని చెప్పారు. నామధారక, శ్రీగురుని ప్రసాదం వలన నరహరి శర్మకు ముగ్గురు కొడుకులు పుట్టి గురుభక్తి వలన ఎంతో వృద్ధిలోకి వచ్చారు. స్వామిని నమ్మిన వారిని ఆయన ఎంతగా అనుగ్రహిస్తారో చూచాము కదా. అంతేకాదు, భక్తితో అతడు చేసిన స్తోత్రం అంటే శ్రీగురునికి ఎంతో ప్రీతి. ఆ స్తోత్రంలో వ్యాకరణ దోషాలు, ఛందదోషాలు ఉన్నాయి. ఎవరైనా ఆ తప్పులు దిద్దబోతే శ్రీగురుడు అంగీకరించక ఆ స్తోత్రం అలాగే చదవాలని చెప్పేవారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.